హాయ్ అండి, welcome to Padma kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి ఫరియాలి, అంటే సగ్గుబియ్యంతో చేసుకునే కిచిడి అండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా బాగుంటుంది. తక్కువ సమయంలో చాలా ఫాస్ట్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లో హాఫ్ కప్ సగ్గుబియ్యాన్ని తీసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలండి. తర్వాత హాఫ్ కప్ వాటర్ వేసి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం వాటర్ని పీల్చుకుని చక్కగా మెత్తగా ఈ విధంగా పొడి పొడిగా వస్తాయండి. ఇలా ఒకసారి పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో మూడు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు రెండు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు ముక్కలు బాగా వేగిన తర్వాత ఇందులో ముందుగా ఉడికించుకున్న రెండు మీడియం సైజు బంగాళదుంపలను ఈ విధంగా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకొని ఇందులో హాఫ్ స్పూన్ సాల్టు, ఒక స్పూన్ పంచదారను వేసుకొని కలుపుకోవాలి. పంచదార వేసుకోవడం వలన టేస్ట్ కమ్మగా ఉంటుందండి. ఇందులో ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వైట్గా ఉన్న సగ్గుబియ్యం కలర్ చేంజ్ అయ్యి ట్రాన్స్పరెంట్ కలర్లోకి మారుతుంది. అంటే మనకి సగ్గుబియ్యం కుక్ అయినట్లేనండి. ఇప్పుడు ఇందులో వేయించుకొని క్రష్ చేసుకున్న పల్లీల పొడి రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. పైన కొద్దిగా దానిమ్మ గింజలను వేసుకోండి. ఈ దానిమ్మ గింజలు ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఈ విధంగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే టేస్టీ అయిన ఫరియాలి రెడీ అండి. మనం ఉపవాసం ఉండేటప్పుడు ఫ్రూట్స్, గోధుమ నూకతో చేసుకునే ప్రసాదాన్ని తీసుకుంటాం కదండి. నార్త్ ఇండియన్స్ ఫ్రూట్స్ ఈ ఫరియాలిని తీసుకుంటారండి. ఈ ఫరియాలి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.